pawan kalyan గారు ఏదన్నా పట్టుకుంటే అంత ఈజీగా వదలరు. అది ఏ విషయమైనా సరే, అది మంచి అయినా చెడైనా, ఎవరికన్నా మంచి చేయాలన్నా ఆయన వాళ్ళకి చేయాలనుకున్నది ఏదో ఒక రకంగా చేసి చూపిస్తారు. ఇకపోతే చెడు సంగతి అంటారా, చెప్పాలంటే ఆయన పట్టుకున్నంత బలంగా ఇంకెవరు పట్టుకోరనాలి. ఎవరు వదిలేసినా సరే ఆయన మైండ్లో అది తిరుగుతూనే ఉంటుంది. అది క్లియర్ అయ్యే వరకు ఆయన ఆ విషయాన్ని వదలరు. ముఖ్యంగా మనకు తెలుసు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి సంబంధించి అడవి శాఖకి సంబంధించినటువంటి భూమిని ఆక్రమించుకుని ఫామ్ హౌస్లు అనేకమైనటువంటి కట్టుకుని జల్సా చేస్తున్నటువంటి వ్యక్తి. గతంలో కొన్ని ఆరోపణలు వచ్చాయి అనుకున్నాం, కానీ దాంట్లో నిజానిజాలు తెలుసుకోవడానికి pawan kalyan గారు ప్రత్యేకమైనటువంటి ఒక కమిటీని వేసి దాంట్లో చాలా నిజాలు బయటకు తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది. అయితే దీని సంగతి మనకు తెలుసు. పవన్ ఎఫెక్ట్తో పెద్దిరెడ్డిపై క్రిమినల్ కేసులు నమోదు చేశారు. క్రిమినల్ కేసులు కాదు, అంటే ప్రభుత్వ భూమిని, అడవి శాఖకు సంబంధించినటువంటి భూమిని, ఎంతో పచ్చగా ఉండాల్సినటువంటి భూమిని ఆక్రమించుకోవటమే కాకుండా రాష్ట్రంలో అందరికీ రోడ్లు ఎక్కడా ఏ మారుమూల గ్రామానికి వేయకుండా ఆయన సొంత ఫామ్ హౌస్కి, అడవి శాఖ భూమికి, ప్రభుత్వ భూమికి వెళ్ళటం కోసం దారేపించుకుని మరి చుట్టుపక్కల ఎక్కడా కూడా జనావాసాలు అనేవి లేకుండా చూసుకుని పగడ్బందీగా ప్లాన్ చేసుకున్నాడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి. ఎవరికి తెలియదు అనుకున్నాడేమో, లేదా మొత్తం జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఇది కూడా ఇంకా మొత్తానికి ఆంధ్రప్రదేశ్కి శాశ్వత సీఎం అయిపోతాను అనుకున్నాడేమో, మరి తెలియదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారి లాగా ఈయన కూడా ఆయనకి తగ అనుచరుడు కాబట్టి, ముఖ్య అనుచరుడు కాబట్టి ఈయన కూడా అలాగే ఉండిపోతారు అనుకున్నాడేమో. అడవి భూములకు ఆక్రమించినటువంటి పెద్దిరెడ్డి కుటుంబంపై క్రిమినల్ కేసులు నమోదు. అడవి భూములు ఆక్రమించినటువంటి పెద్దిరెడ్డి కుటుంబంపై గతంలో విచారణకు ఆదేశించినటువంటి ఉప ముఖ్యమంత్రి pawan kalyan గారు అక్రమాలపై విచారణకు నివేదిక సమర్పించినటువంటి విజిలెన్స్ ఎన్ఫోర్స్మెంట్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ కూడా ఇచ్చింది. ఉప ముఖ్యమంత్రి కీలక నిర్ణయాలు. పెద్దిరెడ్డి కుటుంబ సభ్యులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలి. అడవి చట్టాల కింద కేసులు నమోదు చేశారు. సహకరించిన అధికారులపై కూడా శాఖాపరమైనటువంటి చర్యలు కూడా తీసుకోబోతున్నారు. అంటే ఇక్కడ అధికారులు అని ఎందుకు అంటున్నాం అంటే, అధికారులు ఏ పార్టీ వస్తే, ఏ పార్టీ అధికారంలో ఉంటే వాళ్ళకి వత్తాసు పలకాల్సినటువంటి పని లేదు. ఇది తప్పు అయితే తప్పు అని చెప్పచ్చు. మహా అయితే ఏం చేస్తారు, ట్రాన్స్ఫర్ చేయగలుగుతారు. అంతకు మించి వాళ్ళు పీకేది ఏం లేదు, ఏ గవర్నమెంట్ అయినా సరే, ఇప్పుడున్న గవర్నమెంట్ కావచ్చు, తర్వాత ఉన్న వాళ్ళు కావచ్చు. ఇక ముఖ్యంగా భయపెట్టారో, బెదిరించారో, ఏదన్నా ఆశ చూపించారో తెలియదు, కానీ మొత్తానికి ఇప్పుడు అధికారులకైతే కూడా దీంట్లో భాగం పంచుకునేటువంటి కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారికి ఆయనకి వెన్నతో పెట్టిన విద్య. చెప్పాలంటే రాజశేఖర రెడ్డి గారు ఉన్న టైం నుంచి ఐఏఎస్ని, ఐపీఎస్ని అనేక మందిని ఆయనతో పాటు, ఆయన జైలుకి వెళ్ళడంతో పాటు వాళ్ళను కూడా తీసుకువెళ్ళి వాళ్ళ జీవితాలను కూడా నాశనం చేసినటువంటి మహోన్నతమైనటువంటి క్రిమినల్ ఆయన. అలాంటి పార్టీ నుంచి మరి మిగతా వాళ్ళకు కూడా అదే లక్షణాలు ఉంటాయి కదా. అలాంటి లక్షణాలతోనే పుట్టినటువంటి పార్టీ, అలాంటి లక్షణాలు కలిగి ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు ఏం చేస్తారు? మిగతా వాళ్ళ జీవితాలను కూడా నాశనం చేస్తారు. అంతేకాకుండా అడవి శాఖకు సంబంధించినటువంటి దాన్ని కూడా ఆక్రమించారు కాబట్టి చాలా బలమైనటువంటి శిక్షలే ఉంటాయి. నిజంగా దాంట్లో అక్కడికి వెళ్ళి నిజంగానే ఏం చేశారు, ఫామ్ హౌస్ని ఏ రకంగా ఉపయోగించుకున్నారు, ఎన్ని చెట్లు ధ్వంసం చేశారు, అడవిని ఎంత విచ్ఛిన్నం చేశారు అనేది కూడా pawan kalyan గారు లోతైన విశ్లేషణతో పాటు చాలా బలమైనటువంటి నిర్ణయాలు, క్రిమినల్ కేసులు కూడా పెట్టడానికి అయితే సిద్ధంగా ఉన్నట్టు కూడా తెలుస్తుంది. సో ఏదేమైనా కానీ చాలా pawan kalyan గారి దృష్టిలో ఈసారి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డికి వాయింపుడు స్టార్ట్ అవుతుంది, ఆయన కుటుంబ సభ్యులందరికీ కూడా. pawan kalyan గారు అంత ఈజీగా వదిలేసేటువంటి వ్యక్తి కాదు. అంత ఈజీగా రాజకీయ పైనుంచి ఏమన్నా ఒత్తిళ్ళు ఉన్నా కూడా వాటి గురించి ఆలోచించేటువంటి వ్యక్తి కూడా కాదు ఆయన. ఎందుకంటే రాష్ట్రం దోచుకోవడం అంటే ప్రజలకి ఏదన్నా తప్పు జరుగుతుంది, ప్రజలు ఏమన్నా ఇబ్బంది పడుతున్నారంటే pawan kalyan గారు అంత ఈజీగా వదిలేసేటువంటి వ్యక్తి కాదు. ప్రభుత్వ పరంగా ప్రభుత్వ భూముల్ని కానీ ప్రభుత్వ ఆస్తుల్ని కానీ ఏ రకంగా దోచుకోవాలనుకున్నా కూడా ఆయన చాలా బలంగా ఉంటుంది. ఈవెన్ అధికారంలో లేనప్పుడు కూడా విశాఖకు సంబంధించినటువంటి అనేక కొండల్ని కొండల్ని మింగేసినటువంటి వైఎస్ఆర్సీపీ pawan kalyan గారు వెళ్ళి మొత్తం ప్రజలందరికీ చూపించారు. ఎర్రమట్టి దిబ్బలు కావచ్చు, లేదంటే అక్కడ విసన్నపేట భూములు కావచ్చు, ఇలాంటివి ఎన్నో కూడా. సో pawan kalyan గారు ఈసారి మాత్రం డైరెక్ట్గానే పెట్టినట్టుగా కనిపిస్తుంది. మరి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇప్పటికే ఆయన నియోజకవర్గం వదిలేసి అటు ఇటు తిరుగుతున్నటువంటి పరిస్థితి. ఈసారి మరి జైలుకి సంసిద్ధం అవ్వాల్సినటువంటి పరిస్థితులు కూడా కనిపించే పరిస్థితులు pawan kalyan గారు చాలా బలంగా తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది.